మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికి నమస్కారం, నేను శిరీష. ప్రజెంట్ జనరేషన్లో చాలామంది అమ్మాయిలు బెల్లీ ఫ్యాట్ వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు. అసలు బెల్లీ ఫ్యాట్ తగ్గించుకోవాలంటే ఎలాంటి డ్రింక్స్ మనం యూస్ చేయొచ్చు, ఎర్లీ మార్నింగ్ లేసి ఎలాంటి డ్రింక్స్ తాగితే మన బెల్లీ ఫ్యాట్ అనేది తక్కువ అవుతుంది అని తెలుసుకోవడానికి దాని గురించి డీటెయిల్గా ప్రతిదీ తెలుసుకుందాం. సో దాని గురించి వివరించడానికి మనతో పాటు ఉన్నారు gold medalist ayurvedic doctor Anu Chowdary గారు. మేడంతో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తేరా.
మేడం, ముఖ్యంగా చూసుకుంటే ఈ జనరేషన్లో చాలామంది అమ్మాయిలకి బెల్లీ ఫ్యాట్ అనేది వస్తుంది. సో డ్రెస్సెస్ వేసుకోవాలన్నా వాళ్ళకి నచ్చింది ఏ కాస్ట్యూమ్ వేసుకోవాలన్నా ఇబ్బంది పడుతున్నారు, వితౌట్ చున్నీ లేకుండా వేసుకోవాలంటే. సో ముఖ్యంగా బెల్లీ ఫ్యాట్ తగ్గించుకోవాలంటే ఎలాంటి ఎక్సర్సైజ్ చేయొచ్చు అంటారు? ముఖ్యంగా కొన్ని డ్రింక్స్ కూడా ఉంటాయి కదా, సో మీరు ఆయుర్వేదిక్ కాబట్టి మాకు ప్రతిదీ డీటెయిల్గా చెప్పండి.
ఓకే. ఫస్ట్ బెల్లీ ఫ్యాట్ రావడానికి మల్టిపుల్ రీజన్స్ ఉన్నాయి. ఏమైనా హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అయ్యి ఉన్నా, ఇన్సులిన్ రెసిస్టెన్సీ ఉన్నా, కార్టిజాల్ ఇష్యూ ఉన్నా, లేదు అంటే కొంతమంది ఉమెన్ ఆఫ్టర్ మ్యారేజ్ బేబీని కంటారు. బేబీని కన్నప్పుడు వీళ్ళేంటి 1 లేదా 2 పిల్లలు కంటారు. 2 చైల్డ్స్ని అలా బర్త్ ఇస్తారు వాళ్ళకి. అప్పుడు ఆటోమేటిక్గా స్టమక్ అనేది సాగి అవుతుంది వాళ్ళకి, కింద బెల్లి అంతా కూడా. అప్పుడేంటి వీళ్ళు ప్రాపర్ డైట్, ప్రాపర్ ఎక్సర్సైజెస్ అవేమీ లేకుండా కొంతమంది బ్లైండ్గా అలానే ఆ స్టమక్ని ఇంకా వదిలేస్తుంటారు. సో అది ఒక రీజన్ ఉంటుంది. అండ్ కొంతమంది అవుట్ సైడ్ ఫుడ్స్ బాగా తింటారు, బయట ఆయిలీ ఫుడ్, జంక్ ఫుడ్లు, అండ్ దాంతోపాటు మైదా, షుగర్ యాడ్ అయిన ఫుడ్స్ బాగా తింటారు. ఎప్పుడైతే షుగరు మైదా రెండు మిక్స్ అవుతాయో ఈ రెండు డైజెస్ట్ అవ్వడానికి మినిమం మనకి 12 to 15 hours time అనేది పడుతుంది. అంటే అది పర్సన్ యొక్క బాడీ కండిషన్ని బట్టి అదొకటి. అండ్ నాన్ వెజ్ చాలామంది 3 టైమ్స్ అలా తింటూ ఉంటారు. అండ్ ఒక్క పర్సనే, ఒక్క మనిషే 400 గ్రామ్స్, 500 గ్రామ్స్, కొంతమంది 1 kg కూడా తింటారు. అంటే ఎక్కువ క్వాంటిటీ నాన్ వెజ్ తింటాం. ఆ నాన్ వెజ్ కూడా ఎక్కువ డీప్ ఫ్రై చేసుకొని తింటాం, ఓవర్ మసాలా యాడ్ చేయడం ఇలా చేస్తారు. అండ్ దానితో పాటు దాంతో వీళ్ళు ఎటువంటి సలాడ్స్ తీసుకోవడం కానీ అవేమీ చెయ్యరు. సో వీటి వల్ల ఏమవుతుంది అంటే ఇది ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది. అండ్ దీనితో పాటు వీళ్ళు ఆయిల్లో ఎక్కువగా ఫ్రై చేస్తూ ఉంటారు కదా, కొన్ని క్రీమ్స్ అని స్మూతీస్ కానీ యాడ్ చేస్తూ ఉంటారు. సో వాటిలో ఏంటి వేస్ట్ ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది. ప్రోటీన్ ప్లస్ ఫ్యాట్ రెండు మిక్స్ అయ్యాయి అనుకోండి, అప్పుడు అది డైజెస్ట్ అవ్వడం మినిమం మనకి 30 అవర్స్ టైం పడుతుంది. మనము ఇంకా క్రేవింగ్స్ ఉన్నప్పుడు ఏంటి అంటే తినాలి తినాలనిపించి మనం తినేస్తూ ఉంటాం. బట్ డైజెషన్ టైం అనేది ఎక్కువ టైం పడుతుంది. ఆ టైం అయ్యే వరకు కూడా మనం ఆగకుండా మళ్ళీ సెకండ్ టైం, థర్డ్ టైం మనం వేసేస్తానే ఉంటాం లోపలికి.
ఇంకా హెవీగా తినేస్తాం తిన్నప్పుడు ఒకేసారి.
సో దానివల్ల ఏంటి ఇదంతా అక్కడ పేరుకుపోతుంది మనకి, మన స్టూల్ అంతా ఫ్రీ అవ్వదు. ఇంటెస్టైన్ అంటే పెద్ద పేగు అని ఉంటుంది, ఆ పెద్ద పేగు శుభ్రం చేసుకోవాలి ఎప్పటికప్పుడు. అదేంటి మనకి 2 డేస్ వరకు అలానే ఈ తిన్న ఫుడ్ అంతా స్టోర్ అయి ఉంటుంది.
అనుకోకుండానే ఇంకా మన బెల్లీలో ఫ్యాట్ అంతా కూడా అలా స్టోర్ అయిపోద్ది. ఇదొకటి. అండ్ చాలా మందికి irregular periods, PCOD, PCOS, thyroid issues and pre diabetic issues ఉన్నా కూడా కొంతమంది ఐడెంటిఫై చేయలేరు. అంటే ప్రీ డయాబెటిక్ అంటే షుగరు ఇంకా వీళ్ళకి బాడీలో రాలేదు, అంటే టెస్టిమోనల్స్లో ఏం చూపించడం లేదు టెస్ట్ పరంగా, బట్ అది వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. అప్పుడు అలాంటప్పుడు మన బాడీ కొన్ని మనకి సూచనలు అనేది చెప్తుంది, కొన్ని సైన్స్ అనేది ఇస్తుంది. కాళ్ళు తిమ్ముర్లు రావడం, పడుకున్నప్పుడు నిద్ర సరిగ్గా పట్టకపోవడం, కాళ్ళు చేతులు జుమ్ జుమ్ అని గుంజుతూ ఉండడం, ఆకలి ఎక్కువగా వేయడం, జుట్టు బాగా రాలిపోతూ ఉండడం, హెయిర్ లాస్ బాగా ఉండడం, ఇవన్నీ మనకి ఒక ముందే మనకి ఈ సైన్స్ని చూపిస్తూ ఉంటుంది. బట్ మనం వీటిని పట్టించుకోకుండా ఉంటాము. సో వీటన్నిటిని మనం కరెక్ట్ చేసుకోవాలి. అయితే ఈ బెల్లీకి మెయిన్ రీజన్స్ అయితే ఇవి ఉంటాయి. అండ్ ఇంకొకటి వచ్చేసి ఎటువంటి ఫిజికల్ వర్క్ ఉండదు. మనం లేస్తాము మంచిగా 2-3 2 to 3 టైమ్సే టీ కాఫీలు తాగుతాము, మంచి బ్రేక్ఫాస్ట్ చేస్తాము, మంచి లంచ్ చేస్తాము, మళ్ళీ ఈవినింగ్ ఒక పెద్ద కప్పు టీ కాఫీ తాగుతాము, మళ్ళీ నైట్ మంచి డిన్నర్ చేస్తాం, ఇంకా పడుకోవడం. అండ్ జాబ్స్ కూడా ఎక్కువగా సిట్టింగ్ పొజిషన్లో, అంటే కూర్చొని చేసే జాబ్సే ఉంటున్నాయి. మనం వెయిట్స్ క్యారీ చేయడం, క్యాలరీ బర్నింగ్ అవ్వడం, మజిల్ స్ట్రెయిన్ అవ్వడం, ఇటువంటి జాబ్స్ అనేది తక్కువ. దీనివల్ల ఏంటంటే మనం తిన్నదంతా ఫస్ట్ మనకి ఇక్కడికే కదా వచ్చేది, ఇంకా అలా స్టోర్ అయిపోతూ ఉండడం, ఇది ఒక రీజను. అండ్ ఎక్సర్సైజెస్ అస్సలు చేయరు, ఇంక్లూడింగ్ మనం కూడా తక్కువే అనుకోండి. బట్ అప్పుడప్పుడైనా కొంచెం బాగా ఎక్సర్సైజెస్ చేయడం, ఫాస్టింగ్స్ ఉండడం, మనము కొంచెం ఫైబర్ ఎక్కువగా తీసుకోవడం. అంటే ఫైబర్ అంటే పీచు పదార్థం, కీర, క్యారెట్, బీట్రూట్ ఇటువంటివి మనము వాటిపైన పీల్ తీయకుండా డైరెక్ట్గా తీసుకోవడం వల్ల ఆ ఫైబర్ వల్ల ఏమవుతుంది అంటే మనకి డైజెషన్ బాగా అవుతుంది, మనకి ఫ్యాట్ స్టోరేజ్ అనేది తగ్గుతుంది బాడీలో, ట్రైగ్లిజరైడ్స్, బెల్లి ఇదంతా తగ్గే ఛాన్స్ అనేది ఉంటుంది. ఎక్సర్సైజెస్కి వచ్చేస్తే బెల్లి తగ్గడానికి మనకి కెగిల్ ఎక్సర్సైజ్ మంచిది. కెగిల్ ఎక్సర్సైజ్ వల్ల మజిల్ బిల్డప్ అవుతుంది అండ్ స్టమక్లో ఉండే ఫ్యాట్ కూడా బర్న్ అవుతుంది.
మేడం, మరి ముఖ్యంగా డ్రింక్స్ అన్నాం కదా, చాలామంది డ్రింక్స్ ప్రిఫర్ చేస్తారు, మార్నింగ్ లేసి తాగండి. ఇప్పుడు టాబ్లెట్స్ కూడా వస్తున్నాయి వెయిట్ లాస్ అవ్వడానికి, కొన్ని టాబ్లెట్స్ వేసుకోండి ఒక 5 మినిట్స్. సో వీటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉన్న ఛాన్సెస్ ఉన్నాయంటారా?
టాబ్లెట్స్ అంటే వాటిలో కెమికల్ కాంబినేషన్ ఏంటి అని ఫస్ట్ ఆఫ్ ఆల్ చెక్ చేసుకోవాలి. అండ్ మనం ప్రమోషన్స్ చూసి, యాడ్స్ చూసి ఏదో ఒక లైక్ ఒక హీరోయినో లేదంటే ఒక సెలబ్రిటీ పొజిషన్లో ఉన్న పర్సన్ దాన్ని మార్కెటింగ్ చేశారని చెప్పి బ్లైండ్గా తీసుకోవద్దు. ఎందుకు అని అంటే each and every marketing business అయింది ఇప్పుడు. సో ఫస్ట్ న్యాచురల్ వేస్లో మీరే తయారు చేసుకోవడం అలవాటు చేసుకోండి. అండ్ ఆ ట్యాబ్లెట్లో ఉన్న కెమికల్ కాంబినేషన్ ఏంటి అని మీరు ఒకసారి సెర్చ్ చేసుకోండి. చాలా మందికి మాకు కెమికల్స్ గురించి మాకేం తెలుసు అంటారు, బట్ ఇప్పుడు మనకి గూగుల్ ప్రతిదీ చెప్తుంది. సో గూగుల్లో మీరు దాని మీద ఉన్న కెమికల్ కాంబినేషన్ ఒకసారి టైప్ చేసి చూస్తే వాళ్ళు ఎంత ఎంజీ యాడ్ చేస్తున్నారు, ఏ కెమికల్ అనేది మీరు ఒకసారి దాన్ని ట్రై చేసి మీరు సెర్చ్ చేస్తే మీకు టోటల్ అప్డేట్ అంతా అందులో ఉంటుంది. లేదు అంటే ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్కి ఒక ఫ్యామిలీ డాక్టర్ అనే వాళ్ళు ఉంటున్నారు, వాళ్ళని కన్సల్ట్ అయినా కూడా వాళ్ళు కూడా చెప్పొచ్చు.
మేడం, మరి ముఖ్యంగా చూసుకుంటే మరి ఎలాంటి డ్రింక్స్ వాడొచ్చు అంటారు ఎర్లీ మార్నింగ్ టైమ్స్లో?
మనకి బెల్లి తగ్గడానికి మనం పెద్దగా ఖర్చు పెట్టుకునే పని లేదు. మనకి కిచెన్లో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఈ ప్రొడక్ట్స్ అయితే ఉంటున్నాయి. ఈ ఐటమ్స్ లైక్ వాము, జీలకర్ర, ఈ రెండింటిని మించినవి ఏమీ లేదు మన ఫ్యాట్ బర్నింగ్కి. వీటిలో ఈ రెండింటి వల్ల ఏమవుతుందంటే మన బాడీకి హీట్ కూడా ప్రొడ్యూస్ అవుతుంది ఆటోమేటిక్గా, అండ్ డైజెషన్ బాగుంటుంది. అండ్ కొంతమందికి స్మెల్స్ వస్తూ ఉంటాయి బాగా, బెల్లి ఎక్కువ ఉండి అపాన వాయువు అంటారు. సో ఆ స్మెల్ రావడం ఇవన్నీ కూడా కంట్రోల్ అవుతాయి. అయితే ఈ రెండు కలిపి ఎలా చేసుకోవాలనేది చెప్తాను. ఫస్ట్ 50 గ్రామ్స్ జీరా, 50 గ్రామ్స్ వాము, ఈ రెండు తీసేసుకొని మంచిగా బ్లెండ్ చేసుకొని పెట్టుకోండి. తర్వాత దీంట్లో కొంచెం సైంధవ లవణం కలపండి, ఎక్కువ కాదు. అదే బీపీ బాగా ఉండే వాళ్ళైతే మైన్యూట్గా వేసుకోండి. బీపీలు అలాంటివి ఏం లేవు, మేము హెల్దీ అనుకునే వాళ్ళు ఈ 100 గ్రామ్, ఇది 50 అది 50 అవుతుంది కదా, రెండు కలిపితే 100 గ్రామ్స్ అవుతుంది. ఈ 100 గ్రామ్స్కి ఒక 10 గ్రామ్స్ పింక్ సాల్ట్ లాంటిది కలిపేసేసుకొని డైలీ ఒక హాఫ్ లీటర్ హాట్ వాటర్లో ఒక స్పూన్ ఈ పౌడర్ వేసేసి బాగా బాయిల్ చేసేసి దాన్ని ఫిల్టర్ చేసుకొని తాగొచ్చు. ఇంకా మేము తాగగలం అలానే అనుకునే వాళ్ళు ఫిల్టర్ కూడా అవసరం లేకుండా తీసుకున్నా కూడా మంచి రిజల్ట్స్ ఉంటుంది. మీ మెటబాలిజం కూడా ఇంప్రూవ్ అవుతుంది.
అంటే ముఖ్యంగా ఈ జీరా ప్లస్ వాముని కొంచెం వేయించాలంటారా, లేకపోతే అట్లా పచ్చిదే మిక్స్ పట్టుకొని చేసుకోవచ్చు?
ఏమొద్దమ్మా, అవును.
నైట్ డ్రింక్స్ ఏమైనా ఉన్నాయా రాత్రి కూడా తినకుండా?
నైట్ డ్రింక్స్ అంటే మనం ఎక్కువగా చెప్పేది ఏంటి అంటే లైట్ ఫుడ్, గ్రీనీ వెజ్జీస్ చెప్తాము, లైక్ సలాడ్ టైపు. అది మీరు పెరుగుతో చేసుకోండి, లేదు అంటే నార్మల్గా అన్ని వెజిటబుల్స్ ఉంటాయి కదా, కీరా, క్యారెట్ అండ్ కొన్ని ఫ్రూట్స్, ఇవన్నీ మిక్స్ చేసేసి అందులో కొంచెం కర్డ్ యాడ్ చేసుకొని తీసుకోమని చెప్తాము. లేదు అంటే జస్ట్ వాటన్నిటిని మిక్స్ చేసేసుకొని దాంట్లో మనం కొంచెం వెనిగర్ లాంటిది యాడ్ చేసేసి అలానే తీసుకోమని చెప్తాము.
మేడం, ఓవరాల్గా మా బెల్లీ ఫ్యాట్ తగ్గించుకోవడానికి చాలా మంచి టిప్ అండ్ రెమెడీ చెప్పారు. Thank you so much.